ఉమ్మడి మెదక్ జిల్లా ఒకప్పుడు బీఆర్ఎస్ కంచుకోట. తెలంగాణ ఉద్యమం సమయంలో మెదక్ జిల్లా ప్రజలంతా బీఆర్ఎస్ వెంటే నడిచారు. రెండు వేల నాలుగులో మెదక్ నుంచి తొలిసారి గెలిచిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి అక్కడ హ్యాట్రిక్ విజయాలు నమోదు చేశారు. అనేక మార్లు పద్మా దేవేందర్ రెడ్డికి మంత్రి పదవి వస్తుందని ప్రచారం జరిగినా చివరి నిమిషంలో ఆమెకు మంత్రి పదవి దక్కలేదు. అయితే మెదక్ నియోజకవర్గంలో లెక్కకు మించిన లీడర్లు ఉండడంతోనే పద్మా దేవేందర్ రెడ్డికి మంత్రి పదవి దక్కలేదని ప్రచారం సైతం ఉంది. ఇప్పుడు అదే సమస్య గులాబీ పార్టీకి తీవ్ర ఇబ్బందిగా మారిందట. కారు పార్టీ ఓవర్లోడ్ కావడంతో కొందరు నేతలు కారు దిగేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇక బీఆర్ఎస్ పార్టీలో తొలి నుంచి కొనసాగుతున్నారు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఈ సీటుపై మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కన్నేశారు. గతంలో మైనంపల్లి మెదక్ నుంచి గెలవడంతో ఆ సీటు మరోసారి తనకే కావాలంటే పట్టుబట్టారు. అయితే గులాబీ బాస్ కేసీఆర్ సిట్టింగ్ ఎమ్మెల్యేలకే సీట్లు ఇస్తామని ప్రకటించడంతో మైనంపల్లి నారాజయ్యారు. మెదక్ అసెంబ్లీ నుంచి మైనంపల్లి కుమారుడు రోహిత్ రావును బరిలో దింపాలని యోచించారు. అయితే చివరి నిమిషం వరకు సీటు దక్కకపోవడంతో మైనంపల్లి పార్టీ మారారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరిపోయి రెండు సీట్లు సాధించారు. కానీ గత అసెంబ్లీ ఎన్నికల్లో మైనంపల్లి ఓడిపోగా కొడుకు రోహిత్ రావు మాత్రం మెదక్లో భారీ విజయం సాధించారు. అయితే పద్మ ఓటమికి సొంత పార్టీ లీడర్లు కూడా ఓ కారణమని ఆ తర్వాత తేలిందని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. ప్రస్తుతం మెదక్ బీఆర్ఎస్ నలుగురు నేతల మధ్య పంచాయతీ తారస్థాయికి చేరినట్లు సమాచారం. గత అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు పద్మా దేవేందర్ రెడ్డి వర్సెస్ శేరి సుభాష్ రెడ్డిగా ఫైట్ జరిగింది. ఈ పంచాయతీతో మరో మాజీ ఎమ్మెల్యే శశిధర్ రెడ్డి పార్టీకి దూరంగా ఉంటున్నారు. మరో నేత కంటారెడ్డి తిరుపతి రెడ్డి ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఇలా ఒకే నియోజకవర్గంలో నలుగురు నేతల మధ్య పంచాయతీ ముదిరి పాకాన పడినట్లు తెలుస్తోంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేతలంతా గ్రూపులుగా విడిపోవడంతో ఎవరి వెంట తిరిగితే ఎవరి నుంచి ముప్పు వస్తుందో అని క్యాడర్ తెగ పరేషాన్ అవుతున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా రాష్ట్రంలో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు. దాంతో నామినేటెడ్ పదవులు దక్కే పరిస్థితి లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో గులాబీ పార్టీ అధికారంలోకి రావడం కష్టమే. ఈ నేపథ్యంలో పార్టీ మారే యోచనలో కొందరు నేతలు ఉన్నట్లు తెలుస్తోంది. ఒకవేళ తమ అదృష్టం బాగుంటే ఏదైనా పదవి దక్కొచ్చని నేతలు లెక్కలు వేసుకుంటున్నట్లు సమాచారం.